వీరు నలుగురు అక్క చెల్లెళ్ళు. అయినా ఈ ముగ్గురికి ఒకెళ్ళి వీళ్ళ అక్కగారి కొడుక్కి జరుగుతున్న తగాదా ఏంటి? మానవ జీవితంలో ఒక కన్న తల్లిదండ్రి పెంచిన తర్వాత అక్క చెల్లె తమ్ముడు అనే సోదర భావం మరిసి ఆస్తుల మధ్య తగాదా జరుగుతుంది అన్ని చోట్ల. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు దీన్ని సమన్వయం చేసి తగాదాలు పెరగకుండా తగ్గేటట్టు చేయాలి. కానీ ఇవి తగాదా గత ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తుంది. కోర్టులో ఉన్న తీర్పులు తొందరగా రాక వీళ్ళు ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఆస్తుల వల్ల ఆనందము ఆరోగ్యము రావాల్సింది ఆవేదన చెందే పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది చూద్దాం. మీ పేరు చెప్పండి అమ్మా.
లాలమ్మ,
ఏ లాలమ్మా?
వడ్డె లాలమ్మ.
ఏంటి మీ సమస్య?
మక్కయ్య కొడుకు మక్కయ్య ఆస్తి ఆమరించుకొని తింటున్నారు. మాకు ఏమీ పెట్టలేదయ్యా, అందుకనే కోర్టులో వేసినాం.
ఎంత మొత్తం మీ నాన్నగారి భూమి మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
పదిహేడు ఎకరాలు.
పదిహేడు ఎకరాల్లో నలుగురికి సమానంగా లేదా?
లేదు,
మీ అక్కగారి కొడుకు ఏమంటున్నారు ఆయన?
అంతా ఆయనే ఆరాంచుకొని తింటాడు.
ఇప్పుడు గెట్లు గిట్లు పెట్టుకొని అందరికీ పట్టాలు ఎక్కలే.
ఏమి లేదు, ఏమి లేదు.
ఓకే, మీ పేరేంటండి?
నా పేరు రుక్కమ్మ, వడ్డే రుక్కమ్మ, విశ్వనాథపల్లి.
ఏ రుక్కమ్మ? ఏ ఊరు మీది? ఇప్పుడు మీ అక్కయ్య గారు చెప్పింది కరెక్టేనా?
కరెక్టే.
మీ వాటా మీకు లేదా, రాలేదా?
మాకు కూడా ఇవ్వలేదండి. మాకు ఎవరు చేయట్లే, వాళ్ళే చేసుకుంటున్నారు సాగు చేసుకొని.
ఎవరు సాగు చేస్తున్నారు దీన్ని?
మాకేమి కౌలు అని ఇచ్చారు కొన్ని రోజులు, ఆ కౌలు కూడా ఇచ్చేటట్లేదు.
ఇప్పుడు అందులో పంట ఏం వేశారు?
పంట ఇప్పుడు ఏడు వేసుకున్నారు, పత్తి ఏం వేసుకున్నారు అట్టుంది.
వేశారా?
కొంత సుబాబులు వేశారు, కొంత పత్తి వేశారు.
ఓకే, సుబాబులు నరుకుతుంటే గొడవ జరిగింది అన్నది నిజమేనా?
ఆ గొడవ గొడవ జరిగిందని వచ్చినామండి మేము, ఏడింటికే వచ్చినాం.
ఓకే, మీరు చెప్పండి అండి, దగ్గర పట్టుకొని తీసుకోండి, అటు చూసి చెప్పండి.
మేము నలుగురు మక్క కొనకంచి రుక్కమ్మ.
మీ పేరు చెప్పండి. ఏంటి అసలు మీ తగాదా క్లుప్తంగా చెప్పండి.
మాకు ఒక రెండు ఎకరాలు ఇచ్చి చెప్పొచ్చు కదా, మాకు రెండు ఎకరాలు ఇచ్చారు మా నాన్నగారు.
చెప్పండి.
మా అక్కలకి ఏమి ఇచ్చిండో నాకు తెలియదు. వాళ్ళ కౌలు వాళ్ళకి ఇచ్చారు. నేను ఊళ్ళో ఉన్నా కాబట్టి నాకు ఇచ్చిండు. ఇచ్చిన దాన్ని కూడా మొత్తం అసలు ఇచ్చింది కూడా నాకు ఎక్కడుంది ఏందని కూడా తెలవటంలో. ఇంకా ఎకరం ముప్పై గుంటలు రావాలి నాకు. అందులో
అంటే మొత్తం
రెండు ఎకరాలు ఉంది నా పేరు మీద. అప్పుడు మా నాన్నగారు చేయించిండు. ఇంకెకరం ముప్పై గుంటలు నాకు కాగితం ఉంది. అది ఉందంటే అది ఎందుకుంది, అది నీది కాదు అని అదరగొడుతున్నారు.
దీంట్లో మీరు కోర్టులో కేసు వేసారా?
ఆ కేసు వేసినాం, కలెక్టర్ కోర్టులో వేసినాం.
ఎక్కడేశారు? మీరు లోకాయుక్తకి HYDARABAD హెచ్ఆర్సీ పోయారా?
ఆ HYDARABAD వెళ్ళినాం, HYDARABAD కూడా వెళ్ళినాం, ఆ కలిసినాం, ఆ ఇచ్చారు, ఆ అమలు చేసినాం.
జడ్జీలను కలిశారా? వాళ్ళు ఏమైనా ఆర్డర్ ఇచ్చారా? అది అమలు చేస్తున్నారా? మరి
అప్పుడు ఎస్ఐ గారు సిఐ గారి మీద కూడా అయింది, ఆ కేసు అయింది,
కేసు అయిందా? అంటే అప్పుడు మీరు పోలీసుల మీద పెట్టిన కేసు పోలీసుల మీద కేసు నమోదైంది.
ఆ నమోదైంది, సస్పెండ్ అయ్యారు కూడా వాళ్ళు.
మరి ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు?
ఏమంటున్నారు, ఏందో పరిష్కారం అంటున్నారు, అది అంటున్నారు, మీరు రాండి పోలీస్ స్టేషన్కి అంటున్నారు. మేము రెండు మూడు సార్లు పోతే రాండి రాండి అని మొన్న వాయిదా పెట్టారు.
ఓకే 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 ఇవ్వండి ఒకసారి.
ఇవాళ వచ్చి ఆడోళ్ళని తీసుకొచ్చారు, మగోళ్ళు ఆడోళ్ళు వచ్చి మమ్మల్ని నెట్టడం, వాళ్ళు కర్ర కొట్టుకోవటం ఇవాళ ఇట్లా చేస్తున్నారు.
వాయిదా పోతే ఇవాళ షికారు షికారు చేశారు.
ఎవరు బయట వాళ్ళు వచ్చారా కూలీలు?
ఆ బయట వాళ్ళే బయట వాళ్ళే వచ్చారు.
మరి కూలీలు మీరు అట్లా నరకొద్దు మాది భూమి అంటే
యాభై మంది వచ్చారు.
నరకొద్దనంటే అసలు అటు ఇటు నెట్టడం, మమ్మల్ని చికాకు చేయటం చికాకు చేయటం, ఆడోళ్ళు చికాకు చేస్తున్నారు, ఆడోళ్ళను నెట్టటం తీసుకొచ్చి
మాకు ఐదు ఇచ్చి తెచ్చారు మాకు.
ఏ ఊరోళ్ళు ఏ ఊరోళ్ళు వాళ్ళు?
బూడిదంపాడోళ్ళు, ఆ బూడిదంపాటోళ్లే కర్ర కొన్నది బూడిదంపాటోళ్ళేనట.
బూడిదంపాడు వాళ్ళు వచ్చారా?
ఏరేవాడు కర్ర కొడుతుంటే వాళ్ళు రానియకుండా ఈడు నేను కొన్నా, నేను మూడు లక్షలు కొన్నా నాకు గడతావా అని బెదిరిస్తాడు మమ్మల్ని.
ఆ ఊళ్ళో బూదంపాడు
ఎవరు?
ఆ బూడిదంపాటు అబ్బాయి, మరి అబ్బాయి పేరు తెలుసు, ఏం పేరు?
అచ్చా అచ్చా అటు ఇవ్వండి ఒకసారి.
ఆ ఏం పేరు?
ఇంకా ఇంకా మీరు ఏమైనా చెప్తారా మీరు?
ఇంకేం లేదు.
ఏం
సరే, ఏదేమైనా ఇది ఖమ్మం జిల్లా కలెక్టర్ గారి కోర్టులో విచారణ జరిగిందని తెలుస్తున్నది. ఈ విచారణలో మీరు కాగితాలను హాజరయ్యారమ్మా? కోర్టుకు హాజరయ్యారా? జిల్లా కలెక్టర్ గారి దగ్గర కాగితాలు ఇచ్చారా మీరు?
కాగితాలు ఇచ్చిన సాక్ష్యాలు కూడా నడుతున్నాయి నడుతున్నాయి.
నడిచినాయి అంటే కాగితాలు ఇచ్చారు, సాక్ష్యాలు నడిచినాయి, అయిపోయి సంవత్సరంన్నర దాటింది.
కరోనా కరోనా టైంలో కొంచెం కలెక్టర్ కోర్టు నడవటం అయ్యి ఎలక్షన్లు అయ్యి చేయబట్టి నడవక ఆగింది
అంటే కరోనా టైంలో అంటే రెండు వేల ఇరవై ఒకటి కోర్టులోనే సాక్ష్యాలు నడిచిన తర్వాత ఖమ్మం కలెక్టర్ గారు ఇది సావో రేవో అంటే వీళ్ళ తప్పో ఒప్పో అసలు ఏది సరైందనే తీర్పిస్తే ఈ పెద్ద వయసులో ఉన్న వీళ్ళు మహిళలు ఇబ్బంది పడాల్సిన పని రాదు.
ఆగింది పంటంతా బాగానే.
కాబట్టి ఖమ్మం జిల్లా కలెక్టర్ గారి కోర్టులో నడిచిన కేసులు చాలా కేసులు లాయర్లు కూడా తీర్పు ఏదో ఒకటి ఇవ్వండి, వాదనలు అయిపోయిన వాటిని తొందరగా పరిష్కరించండి అంటే మరి ఆయన రకరకాల పని ఒత్తిడా, లేదంటే రాజకీయ ఒత్తిడా, రాజకీయ ఒత్తిడా, పాలనా ఒత్తిడా, పని భారమా తెలియదు. కానీ ఆ తీర్పు ఇవ్వకపోవడం వల్ల, దాన్ని సస్పెండ్ పెట్టడం వల్ల పోలీసులకి సమస్య అయింది, రెవెన్యూ వాళ్ళకి సమస్య అయింది. నీ మా సూచన ఏమంటే ఇంతటి సమస్య వచ్చినప్పుడు ఈ సమస్యకి తగిన విధంగా మండల మేజిస్ట్రేట్ అయిన కామేపల్లి మండల తహసీల్దార్ గారు దాన్ని జోక్యం చేసుకొని ఆ పోలీసులు వస్తే ఏమ అనుకుంటారు వీళ్ళ విషయంలో, పోలీసులు మాది న్యాయమైనా కూడా పోలీసులు వాళ్ళ వైపున మా అక్క కొడుకు వైపున వస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారని ఆరోపణలు వస్తాయి. ఎవరికైనా సహజమే కదా. కాబట్టి మేమేమి పోలీసులకు సూచిస్తున్నామంటే ఇది సివిల్ విషయం కాబట్టి పై అధికారుల ఒత్తిడి మేరకు జరిగినా కూడా అట్లా జోక్యం చేసుకోకండి, మీకు దీంట్లో వచ్చి ఒరిగేదేం లేదు. నేను ఉదయం ఎస్ఐ గారితో కూడా మాట్లాడాను, ఆయన గారు సానుకూలంగానే మాట్లాడారు. సివిల్ కేసుల్లో మేము దూరం అండి, ఎవరికి అనుకూలంగా కోర్టు ఆర్డర్ ఇస్తే మా పోలీస్ ప్రొటెక్షన్ ఎవరికి ఉండమంటే వాళ్ళకే ఉంటాము. మేము సిఐ గారు మేము కూడా అక్కడికి ఎందుకు వెళ్ళామంటే వాళ్ళు గొడవ జరగకుండా ఉండాలి, కొట్టుకోవద్దు, తన్నుకోవద్దు, ప్రమాదాలు జరుగుతాయి అని మాత్రమే వెళ్ళాము అంటున్నారు. అదే సందర్భంగా వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు వాళ్ళు పంట వేశారు కదా వాళ్ళనే నరుక్కోనియమని చెప్పి కోరుతున్నారని పోలీసులు అంటున్నారు. వీళ్ళు ఏమంటారంటే మేము బలవంతంగా పంట వేయొద్దని చెప్పినా కూడా దొంగసాటుగా వేశారు కాబట్టి ఈ తగాదా వస్తుంది అని చెప్తున్నారు. నా సూచన, ప్రజల సూచన ఏంటంటే, ప్రజలు ఏమంటున్నారంటే దీనికి పొరుగురు వాళ్ళని కూలి కూలి రూపంలో తీసుకురావచ్చు, తప్పేం లేదు, కానీ ఇది తగాదా కోసం తీసుకొచ్చారనేది వీళ్ళు చెప్తున్న మాట. ఏదేమైనా మందబలంతో చేయడం అనేది సరైనది కాదు. చట్టపరంగా దాన్ని పరిష్కరించుకొని శాంతి భద్రతలకి ఇబ్బంది లేకుండా చేయాలా. ఈ క్రమంలో మండల మేజిస్ట్రేట్ గారు, తహసీల్దార్ గారు జోక్యం చేసుకొని ఒకవేళ అది ఇప్పుడు నరకకపోతే తర్వాత ఏమైనా ఆగమైపోద్ది అనుకుంటే కటింగ్ చేసి అది గవర్నమెంటే ఆ ఫ్యాక్టరీకి అమ్మి ఆ డబ్బులు గవర్నమెంట్ ఖాతాలో వేయండి. లేదు ఒకవేళ ఇప్పుడు నరకపోయినా పర్వాలేదు, పెరిగినా పర్వాలేదు, దాంట్లో పాడైపోయేది ఏం లేదంటే ఈ జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఎవరు నరకొద్దు, దాన్ని తగాదా పోవద్దు, ఎవరైనా జోక్యం చేసుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ విషయాన్ని ఆర్టీఓకి కలెక్టర్ కూడా తెలియజేసి, మీ దగ్గర ఈ తీర్పు పెండింగ్ ఉండటం వల్ల ఇది జరుగుతుందండి, తీర్పు మీద ఏమిస్తారో ఇస్తే ఓడిపోయిన వాళ్ళు అప్పీల్ చేసుకుంటారని చెప్పి క్లియర్గా చెప్పొచ్చు. కాబట్టి ఇది మండల తహసీల్దార్ గారు జోక్యం చేసుకోవాలి. అదే సందర్భంగా పోలీసులు కూడా తహసీల్దార్ గారు ఏం చెప్తే అది చేసి చేస్తే మంచిది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇటువంటి తగాదాలు ఉండొద్దని, ముఖ్యంగా KHAMMAM లో ఆ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి వ్యవసాయ రంగానికి సంబంధించి అతనికి పర్ఫెక్ట్ తెలుసు, అందులో వన్ ఆఫ్ సెవెంటీలో విషయాలు తెలుసు. కాబట్టి దీన్ని మంత్రి గారు తుమ్మల గారు దీని మీద రాశారు. వీళ్ళు ముగ్గురు తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ రోజు కలిస్తే వెంటనే ఇది ఇల్లెందు MLA కోరం కనకయ్య గారి పరిధిలోకి వస్తుంది కాబట్టి కోరం కనకయ్య గారితో మాట్లాడి వెంటనే అక్కడున్న ఇంకెవరు మాట్లాడారు రవి, బాల్సాన్ లక్ష్మీనారాయణ గారిని కూడా ఫోన్లో మాట్లాడి మన కోరం కనకయ్య గారితో మాట్లాడమంటే విషయం చెప్పేసి, ఓ పలానా విషయం నాకు కూడా తెలిసిందన్న, నేను ఖచ్చితంగా వచ్చిన తర్వాత చేస్తాను, నన్ను ఏం చేయమంటారంటే ఇద్దరు నరకకుండా అది పెండింగ్ ఉంచాలి, కోర్టు తీర్పు వచ్చేంత వరకు అది పెండింగ్ లో ఉంచాలి, తగాదా పడొద్దని చెప్పండి. ఇద్దరు కావాల్సిన వాళ్లే, కానీ ఒకళ్ళు ముందుకు పోయిన తర్వాత మిగతా వాళ్ళు అనివార్యంగా వస్తారు కాబట్టి వీళ్ళ మనోవేదన విన్నాము, అర్థమైంది, వీళ్ళకి బాధ కలిగే పని ఏ చర్యలు అక్కడ ఎవరు చేయొద్దు అని తుమ్మల నాగేశ్వరరావు గారు MLA గారికి అడ్రస్ చేస్తూ ఎండార్స్ కూడా చేశారు. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని అక్కడ పోలీసు వారు కానీ రెవెన్యూ గారు వారు కానీ మీ పరిధిలో ఉండి చేయండి. మీ మీద కూడా ఏమి తప్పుడు ఆరోపణలు ఎవరు ఏమి అనుకోరు. కాబట్టి మీరు విధులు సక్రమంగా నిర్వహిస్తే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. ఇప్పటి వరకు నాకు తెలిసిన వరకు ఖమ్మం కామేపల్లి ఎస్ఐ గారు కానీ తహసీల్దార్ గారు కానీ అక్కడ ఎండిఓ గారు కూడా చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్న ముగ్గురు అధికారులు, ఏవో సహా అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, ఛానల్ నుంచి మహిళా ఆఫీసర్ ఉన్నారు. ఈ నలుగురు ఆఫీసర్లు కూడా నాకు తెలిసి చాలా జాగ్రత్తగా వివాదాస్పదం లేకుండా చేస్తున్నారు. వీళ్ళు ఇట్లాగే కొనసాగాలని మేము ఇట్లాగే మంచి విధులు నిర్వహించాలని తెలియజేస్తున్నాం. ఈ కొత్త లింగాల్లో ఈ రా రాయల వారి కుటుంబం మధ్యలో ఎటువంటి తగాదాలు లేకుండా శాశ్వత పరిష్కారం జరుగుద్దని, నూతన సంవత్సరంలో మంచి జరుగుద్దని కోరుకుందాం. సెలవు, నమస్తే.